మాయా ఏనుగు మరియు నల్లరంగు డైనోసార్ యుద్ధం. అనగనగా ఒక అడవిలో సింహం రాజు ఉండేవాడు. పైకి ధైర్యంగా ఉన్నట్లు కనిపించినా వట్టి పిరికివాడు. చిన్నపాటి శత్రువుతోనైనా పోరాడకుండా ఏదో ఒక కారణం చెప్పి మిగతా జంతువులకి అనుమానం రాకుండా అక్కడి నుంచి తప్పించుకుపోతాడు. ఒకరోజు ఏనుగు, జింక, కోతితో సమావేశం ఏర్పాటు చేసి సింహం రాజు ఇలా అంటాడు: మీకు నేనున్నాను, ధైర్యంగా ఉండండి. ఎంతటి శత్రువునైనా ఎదుర్కొనే సత్తా నాకుంది.
సింహం రాజుకి జై, సింహం రాజుకి జై. మీరు చాలా గొప్పవారు, ధైర్యవంతులు.
సరే, ఇక మీరందరూ వెళ్ళండి అని అనగానే ఏనుగు, జింక, కోతి అక్కడి నుంచి బయలుదేరుతాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏనుగు ఇలా అంటుంది.
మన రాజు చాలా ధైర్యవంతుడు. మన రాజు ఉండగా మనం భయపడాల్సిన అవసరం లేదు మిత్రులారా. అవును మిత్రమా, మన రాజు వల్లే చాలా సంతోషంగా ఉంటున్నాం.
ఒక భయంకరమైన నల్లరంగు డైనోసార్ ఎదురుపడుతుంది. దాన్ని చూసి ఏనుగు, జింక, కోతి భయంతో వణికిపోతాయి. డైనోసార్ వీటి దగ్గరికొచ్చి ఇలా అంటుంది:
ఇక నుండి ఈ అడవి నా సొంతం. రాజును నేనే. మీరు నాకు బానిసలుగా ఉండాలి. లేదంటే అందరినీ చంపేస్తా.
ఈ విషయం మా రాజుగారికి తెలిస్తే నిన్ను అంతం చేస్తాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మీ రాజు నన్నేమీ చెయ్యలేడు. మీ రాజుని ఓడించి ఈ అడవికి నేను రాజునవుతాను.
<laughs> మా రాజుని ఓడిస్తావా? ఎంత ధైర్యం నీకు! అయితే ఇప్పుడే వెళ్ళి మా రాజుని తీసుకొస్తాం.
<laughs> తొందరగా వెళ్ళి తీసుకొని రండి. ఈరోజు మీ రాజుని అంతం చేస్తాను.
నువ్విక్కడే ఉండు, ఇప్పుడే వెళ్ళి మా రాజుని తీసుకొస్తాం
అంటూ ఏనుగు, జింక, కోతి రాజు వద్దకు వెళ్తాయి. నల్లరంగు డైనోసార్ గురించి చెప్తాయి. ఆ నల్లరంగు డైనోసార్కి ఎంత ధైర్యం, నన్నే అంతం చేసి ఈ అడవికి రాజు కావాలనుకుంటుందా? ఇప్పుడే వెళ్ళి దానిని అంతం చేద్దాం.
అవును రాజా, మీ గురించి తెలియక ఆ నల్లరంగు డైనోసార్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది. దానికి తగిన గుణపాఠం చెప్పాల్సిందే. తొందరగా వెళ్దాం పదండి.
మీరు ధైర్యంగా ఉండండి, నేనొక్కనే వెళ్ళి దాన్ని అంతం చేసొస్తాను అంటూ సింహం రాజు నల్లరంగు డైనోసార్ దగ్గరికి బయలుదేరతాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత నల్లరంగు డైనోసార్ కనిపిస్తుంది. దాన్ని చూసిన సింహం తన మనసులో ఇలా అనుకుంటుంది: అమ్మో, ఇది చాలా భయంకరంగా ఉంది. దీంతో పోరాడడం నా వల్ల కాదు. ఇది నన్ను చంపేసి ఈ అడవికి రాజవుతుంది. అయ్యో, ఇప్పుడేం చెయ్యాలి? దానికి కంటపడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అంటూ సింహం రాజు తిరిగి జంతువుల వద్దకు వెళ్ళి ఇలా అంటుంది: హహహ, ఇక మీకు భయం అవసరం లేదు. నన్ను చూసి ఆ నల్లరంగు డైనోసార్ భయంతో పారిపోయింది. ధైర్యంగా ఉండండి
అవునా రాజా? సింహంరాజుకి జై, సింహంరాజుకి జై
అని అనుకుంటూ ఏనుగు, కోతి, జింక బయలుదేరతాయి. రాజు గొప్పతనం గురించి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాయి. నల్లరంగు డైనోసార్ మళ్లీ ఎదురుపడి ఇలా అంటుంది, మీ రాజు రాలేదా? భయపడ్డాడా? హహహ, ఇక నుంచి మీరు నాకు బానిసలుగా ఉండండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తా.
మా రాజుని చూసి నువ్వు పారిపోలేదా?
ఏమిటి, నేను పారిపోయానా? మీ రాజు మీకు అబద్ధాలు చెప్పాడు, ఒట్టి పిరికివాడు. ఇక మీరు నాకు బానిసలు.
మాకు మరో అవకాశం ఇవ్వండి, మా రాజుని తీసుకుని వస్తాం.
సరే, తొందరగా వెళ్ళి తీసుకొని రండి.
అని అనగానే ఏనుగు, జింక, కోతి బయలుదేరతాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక మాయా చెట్టు వద్ద ఆగి మాట్లాడుకుంటాయి.
ఎవరి మాటలు నమ్మాలో అర్థం కావడం లేదు. ఇక మనల్ని ఎవరు కాపాడతారు? ఎలాగైనా ఆ నల్లరంగు డైనోసార్కి మనం బానిసలుగా మారాల్సిందే
అని అనగానే మాయా చెట్టు ఇలా అంటుంది,
అవును, మీ రాజు ఒట్టి పిరికివాడు. ఆ నల్లరంగు డైనోసార్ని చూసి భయపడ్డాడు. మీ వద్దకు వచ్చి అబద్ధాలు చెప్పాడు. ఇప్పుడెలా? ఏం చేయాలి? మమ్మల్ని ఎవరు కాపాడతారు? మీరేం బాధపడకండి. ఇదిగో నీకు నా శక్తుల్ని ప్రసాదిస్తున్నాను. ఇక నువ్వు రాజు వద్దకు వెళ్ళి సింహం ఏనుగుగా మారిపో. అప్పుడు మీ బలం ముందు ఆ నల్లరంగు డైనోసార్ నిలబడలేదు
అని అనగానే సింహం రాజు వద్దకి ఏనుగు వెళ్ళి ఇలా అంటుంది,
రాజా, మీరు పిరికివారు. అందుకే నాలో నిన్ను కలిపేసుకుని సింహం ఏనుగుగా మారిపోతున్నా
అని అనగానే ఆ రెండూ కలిసిపోయి సింహం ఏనుగ్గా మారిపోతాయి. ఆ తర్వాత నల్లరంగు డైనోసార్ వద్దకు వెళ్ళి ఇలా అంటుంది,
మా రాజ్యానికొచ్చి మమ్మల్ని బెదిరిస్తావా? ఎంత ధైర్యం నీకు
అంటూ నల్లరంగు డైనోసార్తో సింహం ఏనుగు యుద్ధం చేస్తుంది. రెండింటి మధ్య భీకర పోరు నడుస్తుంది. చివరకు సింహం ఏనుగు చేతిలో నల్లరంగు డైనోసార్ ఓడిపోతుంది. అక్కడి నుంచి పారిపోతుంది. ఆ తర్వాత మళ్లీ సింహం ఏనుగు వేరుపడిపోతాయి. మిత్రులారా, నన్ను క్షమించండి, మీకు అబద్ధం చెప్పాను. ఇక నుంచి నేను మారిపోయాను. ఏనుగు వల్ల నా శక్తి ఏంటో నాకు తెలిసొచ్చింది. మిమ్మల్ని కాపాడుకుంటాను.
అలాగే రాజా. సింహంరాజుకి జై, సింహంరాజుకి జై.
అంటూ అక్కడి నుంచి ఏనుగు, జింక, కోతి వెళ్ళిపోతాయి. ఇక అప్పటి నుంచి సింహం రాజు ధైర్యవంతుడైన రాజుగా మారిపోతాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతేంటంటే, మనలో దాగి ఉన్న శక్తి సామర్థ్యాలను గుర్తించకపోతే మనం పిరికివాళ్లుగా మారిపోతామని, మన శక్తి సామర్థ్యాలను నమ్ముకొని ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.